ఖానాపురం అనే గ్రామంలో కంచమ్మ అనే ఆవిడ ఉండేది. కంచమ్మ భర్త అనారోగ్యంతో మృతి చెందుతాడు. అప్పటినుండి తన కొడుకులు సురేష్, రాజేష్లని చూసుకుంటూ ఉంటుంది. ఇద్దరు పెద్ద కొడుకు సురేష్, చిన్న కొడుకు రాజేష్ ఏ పని లేకుండా ఖాళీగా తిరుగుతూ ఉంటారు. ఆస్తి కోసం కంచమ్మ చిన్న కొడుకు రాజేష్ రేఖకి ఏవో మాయ మాటలు చెప్పి ప్రేమలో పడేస్తాడు. రేఖ తండ్రి లక్ష్మీకాంత్ తమ్ముడు చనిపోతూ తన కూతురు అయిన జయని లక్ష్మీకాంత్కి అప్పగిస్తాడు. తన బాధ్యత అంతా లక్ష్మీకాంత్ చేసుకోవాల్సిందిగా జయ పేరు మీద ఉన్న కోట్ల ఆస్తిని కూడా అన్నయ్యకి అప్పగించి చనిపోతాడు. అయితే జయ పెద్దమ్మ అయిన రాధమ్మ మాత్రం జయని ఇంట్లో పనిమనిషిలా చూస్తూ తన ఆస్తిని తన సొంత ఆస్తులుగా భావిస్తుంది.
రాజేష్, రేపు మా అమ్మతో మన పెళ్లి విషయం చెప్పడానికి మీ పిన్నిని ఎవరినో పంపిస్తానన్నావ్.
అవును, రేఖ రేపు ఉదయం వస్తుంది.
సరే, నేను అమ్మకి చెప్తాను.
వెళ్ళు, ఆ పెళ్లి ఏదో తొందరగా అయితే నీ ఆస్తి నా సొంతమవుతుంది.
అని మనసులో అనుకుంటాడు రాజేష్.
మమ్మీ, రేపు రాజేష్ వాళ్ళ పిన్ని వస్తుంది.
నీకు పెద్దింటి సంబంధాలు వస్తుంటే వాడిని చేసుకుంటా అంటావేంటే?
ఒకసారి చూడు మమ్మీ, నేను అయితే రాజేష్ నే చేసుకుంటాను.
సరే, చూసి తగలట్టలే. ఇక జయ పెద్దనాన్న ఆరోగ్యం బాగాలేని కారణంగా మంచానికే పరిమితమై ఉంటాడు. జయ తన పెద్దనాన్నని చూసుకుంటూ ఉంటుంది.
ఎందుకు అమ్మ జయ నీకు ఈ చాకిరి దజగా రాణిల బ్రతకాల్సిన నువ్వు ఇలా ఉండడానికి నేనే కారణం.
ఏంటి పెద్దనాన్న అలా అంటావు? మా నాన్న తర్వాత నాకు నువ్వే కదా. రోజు ఇలా అనుకుంటూ నువ్వు బాధపడుతూ నన్ను బాధపెట్టకు. ఆ
ఇంతలో జయ పెద్దమ్మ అయిన రాధమ్మ పిలుస్తుంది.
ఆ పెద్దమ్మ వస్తునా.
రేపు ఇల్లు అన్నీ తొందరగా తుడిచేసి వంటచేసి మార్కెట్కి వేళ్ళు. రేపు నా కూతురికి కాబోయే అత్త వస్తుంది, నువ్వు వాళ్లకి కనపడవు అంటూ రాధమ్మ జయకి చెప్తుంది. ఇక కంచమ్మ తనకు వరుసకు చెల్లెలు అయిన మీనతో రాజేష్ ప్రేమ విషయం చెప్పి రేపు తనతో వాళ్ల ఇంటికి రమ్మని పిలుస్తుంది. అవునా అక్క, మరి అల్లు ఏమో బాగా డబ్బునోలేమీ సంబంధం చేసుకుంటారేంటి? ఆ ఒప్పుకోక ఏం చేస్తారు? ఆ అమ్మాయి మా వాడినే పెళ్లి చేసుకుంటా అని తెగేసి చెప్పిందట కదే. హా, నేను చూసుకుంటాలే, నువ్వు ఉదయానే తయారై ఉండే అంటూ మీనకి చెప్తుంది కంచమ్మ. రాధమ్మ తన భర్త లక్ష్మీకాంతో కూతురి పెళ్లి విషయం చెప్తుంది.
చూడు, రేఖ ఇష్టపడింది దాని పెర్రికి నేను ఏం అడ్డు చెప్పాను కాని తనకంటే పెద్దదైన జయకి పెర్రి అయ్యాకే రేఖకి చేయాలి, లేదంటే నేను ఒప్పుకునేది లేదు.
అంటే ఏంటి, ఇప్పుడు దానికి కూడా పెళ్లి చేయాలా? సరే, అంత నా కర్మ, సొంత కూతురు నా మాట వినట్లేదు, నా భర్త అలానే దొరికాడు, ఏం చేస్తా అంటూ గునుకుంటూ వెళ్తుంది రాధమ్మ. ఇక మరుసటి రోజు కంచమ్మ తన చెల్లెలు మీనాతో వస్తుంది. ఎవరు మీరు? అదేనండి, మా రాజేషు మీ అమ్మాయి రేఖ పెళ్లి విషయం కోసం వచ్చాము. అవునకాని మాకు ఇంకో పెద్దమ్మాయి ఉందిలేండి, దానిని ఎవడు చేసుకోవాలి మారి?
మీరు ఏమీ బాధపడకండి అక్కయ్యగారు, మా పెద్ద కొడుకు సురేష్ ఉన్నాడు. మీరు ఒప్పుకుంటే ఇద్దరికీ ఒకేసారి పెళ్లి చేసేయొచ్చు.
ఓహ్, ఇది కూడా మీరే పరిష్కారం చేశారా? సరే కనిదం, ఇంకా నా కూతురు వదిలేలా లేదు అంటూ జయకి కంచమ్మ పెద్ద కొడుకు సురేష్తో అలాగే రేఖకి చిన్న కొడుకు రాజేష్తో వివాహం జరుగుతుంది. ఇక రేఖ రాజేష్ వాళ్ల ఇంటిని చూసి ఇంత చిన్న ఇంట్లో ఎలా ఉండగలను అని బాధపడుతుంది.
ఏమైంది రేఖ, అలా ఉన్నావు? ఇల్లు నచ్చలేదా? అవునులే, నీకు ఏం నచ్చుతుంది ఇలాంటి ఇల్లు?
అంటే మరీ చిన్నగా ఉంది కదా అని.
అవునమ్మ రేఖ, కాని ఏం చేస్తాం? నువ్వు ఎందుకు అమ్మ మాలగా ఉండడం? నీకు నచ్చినట్లు నీ గదిని మార్చుకో, నువ్వు ఎలాగో కొట్టిస్వరాలు కూతురు కదా.
ఇంకా కంచమ్మ మాటలకు రేఖ వెంటనే తన తల్లి రాధమ్మకి ఫోన్ చేసి తన గదిలో కావలసిన సామాన్లు అన్ని తేపించుకుంటుంది.
చూడరా, మనకు బంగారు బాతు దొరికింది, మెల్లగా దిని సోమంత మనం దోచేయాలి.
నేను అందుకే కదా తనని పెళ్లి చేసుకుంది. నానా తంటాలు పడి ప్రేమాలో పడేసింది. తొందర్లోనే దాని ఆస్తి నా పేరు మీదకి రప్పించుకుంటాను చూడు.
మరోవైపు జయ నీ పెళ్లి చేసుకున్న సురేష్ అసలు జయ నీ తన భార్యలాగా చూడడు. జయ కూడా తన పెద్దనాన్న మాట కాదనలేక పెళ్లికి ఒప్పుకుంటుంది.
ఏంటి అలా చూస్తున్నావు నువ్వు? ఏమైనా మీ ఇంట్లో నుంచి పరుపు మంచాలు తెచ్చావా? పో, పోయి కింద పడుకో.
జయ బాధపడుతూ పడుకుంటుంది. రేఖ మాత్రం తన తల్లి రాధమ్మ పంపిన మంచమీద హాయిగా పడుకుంటుంది.